జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాతృమూర్తులు, పెద్దలు అందరికీ కూడా ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు, అలాగే నా యొక్క నమస్కారాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నా పెద్దలందరికీ కూడా. మీకు ఈరోజు మనం చేసుకునేటువంటి ఈరోజు మనం తీసుకొచ్చుకున్నటువంటి ఈ యొక్క అయోధ్య అక్షింతల కార్యక్రమం అంటే మన ప్రాంగణం అక్కడి నుంచి కూడా రోడ్లో నుంచి మన ప్రాంగణానికి తీసుకొచ్చుకున్నాము. ఈరోజు మనం సునాయాసంగా తీసుకొచ్చుకున్నాము ఈ అక్షింతలు వెళ్ళి భజన కార్యక్రమం ద్వారా. కానీ ఈ అక్షింతలు అయోధ్య అనే పేరు రావడానికి దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎంతో మంది ప్రాణత్యాగాలు కూడా చేసుకున్నారనమాట. వాళ్ళ ప్రాణత్యాగాల పుణ్య ఫలితం ఈరోజు మనం అయోధ్య అక్షింతలు తీసుకున్నాం. రాముల వారిని ఈరోజు అయోధ్యలో ప్రతిష్ఠ చేసుకుంటా ఉన్నాం. ఒక పెద్ద ఆయన కారణ జన్ముడి వల్ల అయోధ్యలో రాముల ప్రతిష్ఠ జరుగుతుంది. దానికి మనం చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. తర్వాత ఈ యొక్క అయోధ్య అక్షింతలు అనేటువంటి మన గ్రామానికే కాకుండా ప్రతి గ్రామానికి కూడా అయోధ్య నుంచి అంటే దేశం మొత్తం కూడా వెళ్ళినాయి అన్నమాట. అక్షింతలు అనేవి చాలా గొప్పవి. ఈ యొక్క అయోధ్య అక్షింతలు శ్రీరాముల వారివి ఎట్లా చేయాలి కార్యక్రమము, అదేవిధంగానే ప్రతి ఇంటికి ఏ విధంగా పంపించాలి, ఇంట్లో మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి వాటిని అనేటువంటి దాని గురించి నరహరి గారు అన్నవాళ్ళు, నరహరి అన్న వాళ్ళు వృత్తిరీత్యా ఉపాధ్యాయులు, ప్రవృత్తి ధర్మ సంరక్షకులు. ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, ఆర్ఎస్ఎస్ అంటాం మనము. దాంట్లో అన్న వాళ్ళు తాలూకా జోనల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క అయోధ్య అక్షింతలు ఈ యొక్క కార్యక్రమం గురించి నాలుగు మాటలు నరహరి అన్న వాళ్ళని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈనాటి ఈ అక్షింతల స్వాగత కార్యక్రమానికి విచ్చేసి శోభాయాత్రగా తీసుకొచ్చినటువంటి మాతృమూర్తులు, ఒంటిమిద్ది గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మనమంతా కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల్ని మన గ్రామానికి అంగరంగ వైభవంగా తీసుకురావడం జరిగింది. జనవరి 22వ తారీఖున అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరగబోతూ ఉంది. 5 సంవత్సరాల బాలుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధమైన బాలుణ్ణి 7 అడుగుల ఎత్తులో ఉండే విగ్రహాన్ని ఆ రోజు ప్రతిష్ఠించబోతున్నారు అయోధ్యలో. దీని ఇప్పుడు ఎంత ఆనందకరం జరుగుతుందో దీని వెనుక చాలా తీవ్రమైన విషాద గాథ ఉంది. దాన్ని కూడా మనం కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మన భారతదేశం గురించి తెలుసు. మన భారతదేశం అనేది ఒకప్పుడు ఒక సుసంపన్నమైన దేశం. మనందరికీ తెలుసు. రత్నాల్ని, రాసుల్ని అన్నిటినీ కూడా మనమంతా రాసులుగా పోసి అమ్ముకున్నాం. చీరను కూడా అగ్గిపెట్టెల్లో నేసి వాటిని మనం పంపించగలిగినాం. అనేక మంది శాస్త్రవేత్తలు కూడా విదేశీ శాస్త్రవేత్తలకు ముందే కూడా మన భారతదేశంలో ఉన్నారు. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. వీటన్నిటిని నాశనం చేయడానికి ఈ ప్రపంచంలో అనేక మంది దండయాత్రలు చేశారు. భారతదేశం పైన అనేక మంది విదేశీయులు దండయాత్రలు చేశారు. తురుష్కులు కానీ, మొఘలాయులు కానీ, ఖిల్జీలు కానీ, లోడీలు కానీ, అరబ్బులు కానీ, ఆంగ్లేయులు కానీ, డచ్ వారు కానీ, ఫ్రెంచ్ వారు కానీ, ఇట్లా అనేక దేశాల వాళ్ళు మన దేశంపై దండయాత్ర చేశారు. ఆ విధంగా మొఘలాయులు భారతదేశంపై దండయాత్ర చేసి ఈ దేశంలో ప్రతి ఒక్కరిని మతం మార్చాలా, తమ ఇస్లాంలోకి మార్చుకోవాలనే ఉద్దేశంతో ఈ దేశంలో ప్రతి ఒక్కరిని మార్చడానికి ప్రయత్నం చేశారు. ఆ విధంగా ప్రయత్నంలో వాళ్ళు విఫలమైనారు. తల తీసేసినా పర్వాలేదు, మేము మతం మారమనే ఒక గొప్ప వ్యక్తులు మన సంస్కృతిలో ఉన్న కారణంగా మనం ఆ రోజు మతం మారలేదు. ఈ రోజు మాదిరి సునాయాసంగా మతం మారే పరిస్థితి ఆ రోజు లేదు. ఆ రోజు ధర్మానికి చాలా కట్టుబడి ఉండే వ్యక్తులు మన సమాజంలో ఉండేవారు. అందుకారణంగా దీన్ని ఏం చేయాలా అని చెప్పి ఫస్ట్ ఏం చేయాలా, దీనికంతా మూలమేమి? దేవాలయాలు. ఈ సంస్కృతిని, ఈ దేవాలయ వ్యవస్థని ఎప్పుడైతే నాశనం చేస్తామో అప్పుడు ఈ దేశాన్ని జయించవచ్చు అనే ఒక కుటిల నీతితో అనేక మంది ఈ దేశంలో దాదాపుగా 40,000 దేవస్థానాలను కూల్చివేయడం జరిగింది. దాదాపుగా 40,000 దేవాలయాలు. ఆ దేవాలయాలన్నిటినీ, ఆ దేవాలయాల్లో కాశీ ఉంది, మధుర ఉంది, అయోధ్య ఉంది, ఇట్లాంటి అనేక దేవాలయాలను కూల్చడం జరిగింది. అది ఎందుకు కూల్చినారప్ప అంటే, అది కూల్చడం ద్వారా మన యొక్క స్వాభిమానాన్ని, ఆత్మాభిమానాన్ని దెబ్బతీయడం, మేము ఇట్లా తీసేసినా కూడా మీరు ఏమి చేసుకోలేరు అన్న ఒక బాధను మనకు కలగజేయడం ద్వారా మన సంస్కృతిని దెబ్బతీయాలని చెప్పి అయోధ్యలో ఆ రాముడు ఎక్కడైతే పుట్టాడో, ఎక్కడి నుంచి అయితే రాముడు ధర్మ పరిపాలన చేశాడో అక్కడ అయోధ్యలో రాముడికి అయోధ్యకి ఉండే ఒక గొప్ప అనుబంధం మీకు చెప్తాను. రామాయణం అంతా మా చివరిలో రావణ సంహారం తర్వాత సీతను తీసుకుని అయోధ్యకు బయలుదేరేటప్పుడు లక్ష్మణుడు చెప్తాడు, అన్నయ్య మన అయోధ్యది ఏముంది, మామూలు మట్టి గోడలతో చేసిండేదే కదా, ఇది లంక ఎట్లుంది, బంగారు తాపడంతో ఉంది, అంతా ఎక్కడ చూసినా పెద్ద పెద్ద భవంతులు ఉన్నాయి, వజ్రాలు ఉన్నాయి, చాలా బాగుంది, ఓ పని చేద్దామన్నా మనం ఇక్కడి నుంచే పరిపాలిద్దాం మన దేశాన్ని అంటే, అప్పుడు చెప్తాడు రాముడు, అపి స్వర్ణమయే లంక నమో లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిస్తే స్వర్గాదపి గరీయసి అని. అంటే నా తల్లి ఎంతో నా మాతృభూమి అంతే అని చెప్పి ఆయన అయోధ్య నుంచే నేను పరిపాలిస్తాను తప్పితే లంక ఎంత గొప్పదైనా ఎంత స్వర్ణమయంతో ఉన్నప్పటికీ నేను ఇక్కడి నుంచి పరిపాలించని చెప్పి అయోధ్యకు వచ్చి అయోధ్య నుంచే రామరాజ్య స్థాపన అనేది ప్రారంభమైంది. అటువంటి అయోధ్యలో అటువంటి మన రాముడు జన్మించిన అయోధ్యలో ఎక్కడైతే పుట్టి ధర్మ సంస్థాపన చేసిన అక్కడ ఒక విక్రమాదిత్యుని కాలం నుంచి ఒక పెద్ద దేవాలయం ఉండేది. దాన్ని బాబర్ అనే ఒక దురాక్రమణదారుడు ఆ దేవాలయం అంతా ఇట్లే ఉంచి పైన టాప్నంతా తీసేసి అక్కడ 4 గుమ్మటాలు పెట్టేసినాడు. గుమ్మటాలు పెట్టి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్న ఒక సవాల్ను విసిరారు హిందూ సమాజం పైన. విసిరితే అప్పటి నుంచి చాలా మంది దీనికోసం అయోధ్యలో రామ మందిరం కోసం 450 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నారు. అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు, తర్వాత శక్తిని సమకూర్చుకున్నారు, మళ్ళీ యుద్ధాలు చేశారు. ఇట్లా అనేక వందల సంవత్సరాలు జరిగిన తర్వాత 1992లో కరసేవకులు రామభక్తులు అందరూ కలిసి అయోధ్యకు ఒక ఉద్యమంగా పోయి వేలాది మందిగా పోయి అక్కడ ప్రభుత్వాలన్నీ అడ్డుకున్నప్పటికీ అక్కడ అయోధ్యలో ఏదైతే రామ మందిరం పైన కట్టడం ఉందో దాన్ని నేలమట్టం చేసి ఆ రోజు ఆ యొక్క మన కట్టడం ఏదైతే ఉందో ఆ కట్టడాన్నంతా కూడా కూల్చివేయడం జరిగింది. అప్పటి నుంచి అనేక కోర్టులు, అనేక మంది సాధువులు అందరూ కలిసి మన రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా కోర్టులు పోవడం జరిగింది. అక్కడ అనేక మంది న్యాయవాదులు వాదించినారు. 92 ఏళ్ల పరాశరన్ గారు 92 ఏళ్ల వయసులో ఆయన కూర్చొని వాదించమని జడ్జిలు చెప్తే, లేదు ఈ రాముని కోసం నేను కూర్చోను, నిలబడే వాదిస్తాను, ఇది రాముని ముందు నేను కూర్చోనని చెప్పి 92 ఏళ్ల వయసులో ఆయన వాదించి ఈ కేసును తీర్పును తీసుకొచ్చాడు. రామభద్ర స్వామి అని ఆయన కళ్ళు కనపడు, అది పుట్టుకతోనే ఆయన చూపు లేదు. అయినప్పటికీ ఆయన విన్న వేదాలు కానీ వాజ్మయాలు కానీ దాంట్లో ఉండే ఆధారాలను కోర్టు ముందు పెట్టి ఆయన కూడా గట్టిగా కృషి చేసినారు. పుల్లారెడ్డి స్వీట్స్ అధినేత పుల్లారెడ్డి గారు కోర్టుకి ఫీజులు కట్టుకోవడానికి ఇప్పుడు ఆ మాదిరి అందరికీ సమాజంలో దీనిపైన స్పృహ లేదు. ఇంట్లో భార్య నగలన్నీ తాకట్టు పెట్టి కోర్టుకు వదిలి అక్కడంతా నిరూపించి అయోధ్యలో రామమందిరం కోసం కృషి చేసినారు. ఇట్లాంటి వాళ్ళు అనేక మంది కృషులు త్యాగాల ఫలితంగా అయోధ్యలో రామ మందిరానికి అనుకూలంగా అక్కడ ఉండేది రామ మందిరమే అని చెప్పి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ నిర్ధారించిన తర్వాత, రాముడు శీల పరీక్షను ఎదుర్కొన్న తర్వాత సుప్రీంకోర్టులో తీర్పు వచ్చి ఇది రామునిదే, ఇది రాముడు పుట్టిన ప్రదేశమే, కిందంతా కూడా శిలలు మన హిందూ దేవాలయానికి సంబంధించిన ఏ విధమైన ఉంటాయో అవన్నీ కింద ఉన్నాయి, దీన్ని నిరూపించిన తర్వాత ఇది రామ మందిరమే అని కోర్టు నిర్ధారించి రామ మందిరాన్ని నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పిన తర్వాత మన భారతదేశ ప్రధాని మోడీ గారు అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అది పూర్తి అయింది. 22వ తారీఖున భవ్యమైన రామ మందిర నిర్మాణం అయోధ్యలో జరిగిపోతూ ఉంది. అది అయోధ్యలో మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఈ సంబరాలు ఉండాలా, ప్రతి ఒక్క హిందువు మదిని తాకాలా అనే ఉద్దేశంతో అక్కడి నుంచి అయోధ్య నుంచి మనకు అక్షింతలు పంపించడం జరిగింది. ఈ అక్షింతల్ని గ్రామంలో ప్రతి ఇంటి చేర్చాల. ఈ యొక్క గురుతర బాధ్యత మన గ్రామంలో అందరిపైన ఉంది. మనమందరం కూడా వీటితో పాటు ఇంకో ఫోటో వస్తుంది, ఒక కరపత్రం వస్తుంది, ఆహ్వానిస్తూ మనమలందరినీ కూడా అయోధ్యను చూడడానికి ఆహ్వానిస్తూ ఒక కరపత్రం వస్తుంది. అయోధ్య నమూనాతో ఒక ఒక స్టిక్కర్ వస్తుంది. వీటిని మనం తీసుకెళ్లి మన గ్రామంలో చిట్ట చివరి ఇంటి వరకు, ఆ కులము ఈ కులము అని లేకుండా చిట్ట చివరి ఇంటి వరకు కూడా చేరుకునే విధంగా రాముని యొక్క చిత్రపటాన్ని అక్షింతలను అందజేసి 22వ తారీఖు ఏదైతే బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ ఉందో ఆ రోజుకు మనమంతా కూడా మన ఇంట్లో పూజ చేసుకుని ఆ అక్షింతలను పూజా మందిరంలో వేసి పూజ చేసుకున్న తర్వాత ఆ ప్రతిష్ఠ కార్యక్రమం 12 గంటలు 11 గంటలకు ఆ సమయంలో ఉంటుంది. ఆ రోజంతా కూడా మనం భజనతో ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మనమందరూ కూడా కృషి చేద్దాం. రామరాజ్య స్థాపన అంటే గ్రామరాజ్య స్థాపన కూడా, గ్రామాల్లో కూడా ఒక మంచి వాతావరణం నెలకొనాలని, జనవరి 22 నుంచి దేశంలో ఒక పరిపూర్ణమైన మార్పు రావాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు. ఇది కార్యక్రమం మనకు అక్షింతలు వచ్చినాయి. వచ్చినప్పటికీ మనము 1వ తారీఖు వరకు ఇక్కడే పెట్టుకుంటాము, సాయంత్రం భజనలో నిర్వహిస్తాము. తర్వాత 1వ తారీఖున ఇవి ఎన్ని ఉన్నాయో బియ్యం మనం గ్రామానికి సరిపోతాయా ఒకసారి ఆలోచించండి. ఇంకా ఏమన్నా అవసరమైతే వాటికి కొన్ని బియ్యాన్ని, ఆవు నెయ్యిని, కొంచెం పసుపును జోడించి మనం వృద్ధి చేసుకోవాలి. వాటిని వృద్ధి చేసుకుని వాటిని అంతా కూడా మన గ్రామంలో అందరికీ చేర్చాల్సింది. ఈ కార్యక్రమము 1 నుంచి 5, 6 ఆ తారీఖు లోపల ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము. 26వ తారీఖు, 22వ తారీఖు మనం అందరూ కూడా ఇక్కడే పాల్గొని భజనలతో ఆ రోజు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం అవకాశం ఉంటే ఇక్కడే చూడొచ్చు, లేకపోతే ఇంట్లో చూడొచ్చు. భజనలు అయితే ఆ రోజు ఎక్కువ సమయం మనం రామాలయంలో గడిపే అవకాశాన్ని ప్రయత్నం చేద్దాం.
మనం 1వ తేదీ నుంచి 5వ తేదీ మధ్యలో రాముల వారి అక్షింతలు అందరూ కూడా ఉదయం పూట పొలాలకు వెళ్తాం కాబట్టి సాయంత్రం పూటగా అట్లా వెళ్ళేసేసి ప్రదోష కాలంలో అక్షింతలని ప్రతి ఇంటికి కరపత్రము, రాముల వారి ఫోటో, ఇప్పుడు వచ్చిన భజన మిత్రమండలి మాతృమూర్తులు కావచ్చు, అన్న వాళ్ళు కావచ్చు, అందరూ కూడా 5 రోజులు 6 రోజులు మాకు సహకారం అందించి మన కార్యక్రమం ఇది. ఒక చిన్న విషయం చెప్తాం అక్క, మన ఊర్లో ఈ రాముల వారి దేవస్థానం కట్టడానికి ఎంత ఆపసోపల పడి ఉంటామో, ఎన్ని చందాలు ఎంతమంది అడిగించుకో ఉంటామో మనకు తెలుస్తుంది, మీరు ప్రత్యక్షంగా చూసింటారు. అట్లాంటిది దేశం మొత్తంగా ఒక స్థానమైన రాముని వారికి అక్కడ దేవస్థానం కట్టాలా అంటే ఎంతమంది ప్రాణాలు త్యాగం చేసినారు, ఎంతమంది ఆపసోపాలు పడినారు. అన్న వాళ్ళు చెప్పిన ఇంతకుముందు వాళ్ళ భార్య నగలమ్మి ఎంత కర్మ దుస్థితి చూడండి. మన దేశంలో మన రాముణ్ణి మనం పూజించుకోవడానికి ఎవరో ఈ దేశ సంస్కృతి కాదు, ఇది కాదు, ఎక్కడి నుంచో వచ్చిండే వాళ్ళ మతాన్ని మార్చుకొని మన దేవాలయం దండయాత్రలు చేసుకుంటా అంత ప్రాణాలు కోల్పోయి ఈరోజు మనం మన రాముల వారిని ప్రతిష్ఠ చేసుకుంటా ఉన్నాం జనవరి 22వ తేదీ. ఈ కార్యక్రమం మనది, మనందరిది అనుకోనేసేసి 1వ తేదీ నుంచి 6వ తేదీ మధ్యలోన అందరూ అక్షింతలు ఇచ్చేసి కరపత్రం ఇచ్చేసి, అవకాశం ఉండే వాళ్ళు ఎవరైనా అవకాశం ఉంది అంటే కనుక అక్కడ అయోధ్యకు వెళ్ళి కూడా చూసుకోరావచ్చును, అంత అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.